ఎంచుకోండి, రెండు కాన్స్టిట్యున్సీలు ఎంచుకోండి, అక్కడ పోయి పనిచేద్దాం. నిజంగానే మీటింగ్స్తోని మనం ఇట్లా కూర్చొని మాట్లాడుకోవడం, దీంతో పాటుగా ఇవి అప్పుడప్పుడు ఉనికిని చాటేటివిగా ఉన్నప్పటికీ మనం గ్రాస్ రూట్ ఎంచుకొని ఎక్కడ కంటిన్యూ చేద్దామంటే దాన్ని కంటిన్యూ చేసినాం. దాన్ని తెలంగాణ రాష్ట్రం ఏర్పడే ముందర దీన్ని తొంభై మూడు కులాలు అనేది కాకుండా బీసీ కులాల ఐక్యవేదికగా మళ్ళీ మేము మార్చుకొని మేము దాన్ని కంటిన్యూ చేసినాం. ఎప్పుడు బ్యానర్లు మార్చలేదు. కాబట్టి ఇవాళ బ్యానర్లతో కూడా ప్రమేయం లేదు. మనం పనిచేద్దాం. మీరు ఏదన్నా మాకు ప్రోగ్రామ్ ఇవ్వండి, మేము సిద్ధంగా ఉన్నాం. దీనిలో మీరు కొంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను సీరియస్గా మీకు కొన్ని అంశాలను చెప్తూ నేను ఒక విషయాన్ని మీ ముందు పెడుతున్నా. మనకు నరహరి సార్ అన్న వాళ్ళు ఎట్లయితే చెప్పారో, నరహరి సారు దాదాపుగా జయశంకర్ సార్తోని తెలంగాణ అన్న ప్రే అన్న దాని అంశాన్ని ప్రారంభించినప్పటి నుంచి ఆయనతో ఉన్నాడు, ఆయనతో పనిచేసిండు. తెలంగాణ టిఆర్ఎస్ పార్టీ పునాదిలో బేసిక్లో తను ఉన్నాడు, వాస్తవానికి బేసిక్లో తను ఉన్నాడు. తర్వాత రాజకీయ నాయకుల్లో అవన్నీ చూసి తట్టుకోలేక మళ్ళీ వెళ్ళిపోయింది కాదు, ఇది దీన్ని మనం ఏం చేయలేము అన్నట్టు పక్కకి వెళ్ళిపోయాడు. కానీ నేనేమంటున్నా అంటే ఈ ఇట్లాంటి పది మంది పది మంది ఉంటే మేము ఎక్కడైనా వస్తాం, మీతో పనిచేస్తాం, కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవాళ మీ నాయకత్వంలో పనిచేయడానికి మేము ఉన్నాము. మేము ఇంకా నాకు ఇంకొక పది పదిహేను ఇరవై ఏళ్ళు నేను చేయగలను. కాబట్టి నేనేమంటున్నా అంటే మీరు కాన ఏ ప్రోగ్రామ్ ఇచ్చినా, అది సత్యన కావచ్చు, సూర్యరావణ కావచ్చు, మీరు ఏ ప్రోగ్రామ్ అని ఇవ్వండి, దానికోసం మనం పనిచేద్దాం, ప్రజల్లోకి వెళ్దాం. లేదు కాన్స్టిట్యున్సీని మీరు చూపిస్తారా చూపించండి, నరహరి సార్ చూపించినా పర్వాలేదు, మాకు కాన్స్టిట్యున్సీని చూపించండి, మనం దీని మీద గ్రా గ్రౌండ్ వర్క్ చేసుకుందాం. గ్రౌండ్ వర్క్ చేసుకుని అక్కడ కానీ రిజల్ట్ తెస్తే రాష్ట్రం మొత్తం మన వైపు చూస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు. దీని